లే, it was it was చాలా రోజులు it was quite difficult నాన్నగారిని పక్కన పెట్టి నేను యాక్ట్ చేయడం అన్నది.
Tell us more.
ఎందుకంటే ప్రతిరోజును ఏదో ఒకటి చేసినా కూడా వీళ్ళు గుర్తు చేసేవాళ్ళు నాన్నగారిని.
అవును.
ఆ, హర్ష కాకపోయినా డైరెక్షన్ టీంలో నుంచి ఒక్కొక్కళ్ళు వచ్చి రెఫరెన్స్ వీడియోలు చూపించేవాళ్ళు నాన్నగారి. ఆ, నాన్నగారు ఇలా యాక్ట్ చేసి ఉంటారు, ఇలా ఎమోషన్ ఇచ్చారు, ఇలా డాన్స్ చేశారని. నేను నేను ఖండించేవాడిని యాక్చువల్గా వీళ్ళందరినీ, దయచేసి నన్ను చూపించకండి, I don't want be influenced. Already నేను పాడితే నాన్నగారు గుర్తు వస్తున్నారు, మాట్లాడితే నాన్నగారు గుర్తుకొస్తున్నారు, పాడతా తీయగా స్టేజ్ ఎక్కితే కూడా అందరూ వచ్చి మాట్లాడటమే, ఆ, సార్ నాన్నగారిని కలవలేదు మిమ్మల్ని కలుస్తున్నాము అంటే it's it's అది it's quite emotional అట్లాంటి విషయాలు. అంటే నాన్నగారు ఎంత ఎన్ని పాటలు పాడి ఎంతమంది వినుంటారు ఆ పా- ఆ పాటలు. I would నాకు ఒక ఒక స్టూపిడ్ ఇమాజినేషన్ అనమాట, అందరు నాన్నగారిని కలిసి ఉంటారని, ప్రపంచంలో ఉన్న ఫ్యాన్స్ అందరు నాన్నగారిని కలిసి ఉంటారని. కానీ చాలామంది నేను క- క- కలవలేదండి, మిస్ అయిపోయాం ఆయన్ని, we miss him so much, ఒక్కసారి కూడా అవకాశం కుదరలేదంటే ఇంకా ఇంతమంది ఉన్నారా నాన్నగారిని కలవని వాళ్ళు అని అనిపిస్తుంది.